హలో అండి అందరికీ. నేను వైజాగ్ వెళ్ళి 1 మంత్ అయిపోతుంది కదా. మా తులసి మొక్క అయితే నిద్రపోయింది. మొన్న వర్షాలు బాగా పడ్డాయి కదా, ఇంక వేర్లన్నీ కుళ్ళిపోయినాయి. అడుగున హోల్ కూడా మూసుకుపోయిందనమాట కుండీలో. సో పక్కనే వేరే కుండీలో ఉసిరి మొక్కతో పాటు తులసి మొక్క కూడా నాటాను. ఇంకా అది కూడా నిద్రపోయింది. కార్తీక మాసం వచ్చిన తర్వాతే మళ్ళీ వేద్దాం అనుకున్నాను, కానీ ఇంక ఇంటి ముందు అలాగా బోడిగా ఉండేసరికి ఏంటో మనసుకు బాధ అనిపించి ఇంక ఎప్పుడైనా వేయాల్సిందే కదా అని చెప్పి నిన్నైతే వేసేసాను. కుండీలో మట్టి తీసి మొత్తం క్లీన్ చేసి వేద్దాంలే అని మొత్తం తీస్తున్నాను మట్టి. అసలు ఎంత గట్టిగా అయిపోయిందంటే చాలా గట్టిగా అయిపోయింది. 2.5 ఇయర్స్ అయిపోయింది కదా, అసలు ఎప్పుడూ అలా మొత్తం మట్టి తీసి వేయలేదు. చూడండి హోల్ అంతా ఇలా మట్టితో కూరుకుపోయింది. ఇంకా అదంతా క్లీన్ చేసేసి అక్కడ ఒక రాయి పెడితే వాటర్ సైడ్ నుంచి కిందకి వెళ్ళిపోతుందని చెప్పారు. ఇంకా అది పెట్టి చుట్టూ రాళ్ళు వేసేసి మట్టి వేసాను. ఇదివరకు నేను ధూప్ స్టిక్స్ రెడీ చేసుకోవడానికని ఎండబెట్టిన పువ్వులు ఉంటే అది ఎరువులా ఉపయోగపడుతుంది కదా అని ఇంకా అవి కూడా మధ్య మధ్యలో వేసేసి ఇంక మొక్క అయితే నాటేశాను. కుండీ కిందున్న బండ కూడా క్లీన్ చేద్దామని పైకి ఎత్తితే మొత్తం నత్తలు జర్రెలే ఉన్నాయి. ఇంకా అవన్నీ క్లీన్ చేసేసి కుండీ అయితే కొంచెం ముందుకు జరిపి పెట్టాను. వర్షం పడినా వాటర్ వెళ్లకుండా ఉంటుందని చెప్పి ఫైనల్గా నా తులసి మొక్క అయితే ఇలా ఉంది. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. బాయ్.